సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం మన్నాథం పరమాత్మానం ప్రణతోస్మి సదాశివం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ.
అంటే జీవితానికి జ్ఞానం ద్వారా అర్థవంతమైనటువంటి ప్రయోజనకరమైన ఒక శైలిని కల్పించేదే వేదము. అందుకే వేదం చెప్పినటువంటి జ్ఞానాన్ని అనుసరించడమే ధర్మము అని చెప్పారు. మనుష్యుడు పశువుల కంటే భిన్నంగా ప్రయోజనకరంగా తనకు తాను సార్థకం చేసుకుంటూ పది మందికి కూడాను మేలు కలిగేలా జీవించడమే ఉత్తమమైన జీవితం. దానికి పనికొచ్చే తెలివే జ్ఞానం. ఆ జ్ఞానాన్ని అందించేదే వేదం. ఆ జ్ఞానంతో బ్రతకడమే ధర్మం. అందుకే వేద జీవనమన్నా, జీవన వేదమన్నా, ధర్మ జీవనమన్నా ఒకటే. అందుకే వేదం చెప్పిన ధర్మమే మానవుడు అనుసరించవలసినది అని వేదమే శాసిస్తున్నది. అనేక ధర్మాలు మనకు లభిస్తూ ఉంటాయి. ధర్మాలకి ప్రామాణికమైనటువంటి ఆధారాలు ఏమిటి అంటే ధర్మశాస్త్ర గ్రంథాలు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, ఇతిహాసాలు ఉన్నాయి. వీటన్నిటి ద్వారా ధర్మం బోధింపబడుతుంటుంది. కానీ ధర్మం ఎన్ని విధాల శాస్త్రాల ద్వారా తెలియబడుతున్నా అన్ని శాస్త్రాలకు ఆధారం మాత్రం వేదం గనక ప్రతి శాస్త్రం వేదమే ప్రమాణమని అంగీకరిస్తున్నాయి. వేదోఖిల ధర్మమూలం. రామాయణం రచించిన వాల్మీకి కూడా రామాయణం వేద సమ్మం అంటూ వేద ప్రామాణ్యాన్ని అంగీకరించాడు. అలాగే భారతాన్ని కూడా పంచమ వేదం అంటున్నాం. భాగవతం నిగమకల్పతరోర్ గళితం ఫలం అంటూ వేదమనే కల్పవృక్షానికి పండిన పండు ఇది అని చెప్తున్నది. దీన్ని బట్టి వేదంలో చెప్పిన ధర్మాన్నే ఇతిహాసాలు, పురాణాలు, ధర్మశాస్త్రాలు అన్నీ మనకు అర్థమయ్యేలా చెప్తున్నాయి. మూల గ్రంథం మాత్రం లేదా మూల స్రోతస్సు మాత్రం వేదమే. అందుకే వేదం ఆధారంగా తీసుకుని ఉత్తమ మానవుని యొక్క జీవన విధానాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఉత్తమ మానవుడు అంటే అన్ని విధాలా తాను సంపూర్ణుడై తన వల్ల సమాజానికి పనికొచ్చేలా జీవించేవాడే ఉత్తమ మానవుడు అవుతాడు. ఇది ఒక దేశానికో ఒక ప్రాంతానికో కొంతమందికో పరిమితం కాకుండా అన్ని ప్రాంతాలకి, అన్ని దేశాలకి, మానవులందరికీ పనికొచ్చేటువంటి ధర్మం అది. అందుకే సార్వజనీనం, సార్వకాలికం, విశ్వజనీనం అని చెప్పబడుతున్నది. అలాంటి వేదధర్మము ప్రధానంగా నాలుగు వేదాల రూపంలో అందిస్తున్నది. ఋగ్యజుస్సామ అధర్వములు అని పేరుతో. ఇవి అనంతములుగా ఉన్నాయి. కానీ ఈ కలియుగారంభంలో వ్యాసుల వారు దాన్ని చక్కగా విభాగం చేసి అందరికి అందుబాటులోకి తీసుకొచ్చారు ఉన్న మంత్రరాశిని. అదేవిధంగా వేదంలో చెప్పినటువంటి సిద్ధాంతాల్ని దృష్టాంతాలుగా అంటే ఉదాహరణలుగా అందిస్తూ ఆ మహానుభావుడు అందించినవే పద్దెనిమిది మహాపురాణాలు, పద్దెనిమిది ఉపపురాణాలు.
వీటి ద్వారా మనకి వేదం చెప్పిన యొక్క సిద్ధాంతం, ధర్మం ఏదుందో అది జీవితంలో ఎలా సాధ్యమవుతుంది, అలా సాధ్యం చేసిన వాళ్ళు ఎవరు అనే దాన్ని చూపిస్తూ ఉంటుంది. అది పురాణాలకు ఆ ప్రమాణం ఉన్నది. ఆ పురాణాల్లో ఉన్న అంశముల్ని ఇతిహాసాలు, కావ్యాలు కూడా అందిస్తున్నాయి. రామాయణాన్ని కావ్యం అంటారు, మహాభారతాన్ని ఇతిహాసం అంటారు, అష్టాదశ పురాణ విద్యని పురాణములు అంటారు. ఈ విధంగా సనాతనమైనటువంటి వేద ధర్మానికి ఆధార గ్రంథములు వేదము, ఇతిహాసము, పురాణము, కావ్యము అని ఇవన్నీ కలుపుకొని మనం జీవన వేదంగా, వేద జీవనంగా గ్రహించవచ్చు. ఇందులో రకరకాల మానవ స్వభావాలను అనుసరించి, మానవ ప్రవృత్తులను అనుసరించి వివిధములైన ధర్మాలను బోధించారు. ధర్మాలు రెండు విధాలుగా ఉంటాయి, సామాన్య ధర్మం, విశేష ధర్మం అని. సామాన్య ధర్మం అంటే అందరికీ, మానవాళందరికీ సామాన్యంగా ఉండే ధర్మములు కొన్ని ఉంటాయి. విశేష ధర్మం అంటే వారి వారి వృత్తులను అనుసరించి లేదా వారి వారి జీవన విధానాలను అనుసరించి ప్రత్యేకంగా చెప్పబడ్డ ధర్మములు విశేష ధర్మములు. ఎందుకంటే అందరూ ఒకేలా ప్రవర్తించడం అనేది సమాజంలో సాధ్యం కాదు. ఒక యోధుడు, ఒక వ్యాపారి, ఒక మేధావి ముగ్గురు ఒకేలా ప్రవర్తించలేరు. అందుకే యోధుడి ధర్మాలు, వ్యాపార ధర్మాలు, ఒక జ్ఞాని లేదా మేధావి ప్రపంచానికి అందించే ధర్మాలు వేరువేరుగా ఉంటాయి. ఇవి విశేష ధర్మాలు. అదే సామాన్య విశేష ధర్మాలనే పేరుతో యుగాల క్రితమే వేదం చెప్పిందంటే మానవ స్వభావాన్ని, సమాజ స్వరూపాన్ని ఎంత లోతుగా అర్థం చేసుకున్నదో మనకు తెలుస్తుంటుంది. సామాన్యంగా కొన్ని చెప్పుకున్నప్పటికి కూడా ప్రత్యేక పరిస్థితుల్లో మళ్ళీ ధర్మంలో మార్పులు వస్తుంటాయి. అలాంటి ఆపద్ధర్మములు ఇత్యాదులు చెప్పబడుతుంటాయి. సాధారణంగా ధర్మం పాటించేవాడు ఒక ఆపత్కాలంలో ఉన్నప్పుడు ఆ ధర్మం పాటించడానికి అవకాశం లేనప్పుడు ఏమి చేయాలి అని చెప్పేదే ఆపద్ధర్మం. ఇవి కాక ధర్మ సూక్ష్మాలను మనకు కొన్ని చెప్తుంటాయి. అంటే పైకి చూడ్డానికి అధర్మంలా కనబడ్డప్పటికీ ఒక మంచి ప్రయోజనం కోసం అధర్మం పాటించి దానివల్ల ధర్మం ప్రతిష్టాపన చేస్తే దాన్ని ధర్మ సూక్ష్మము అంటారు. అందుకే ధర్మము, ధర్మ సూక్ష్మాలు, ఆపద్ధర్మాలు, విశేష ధర్మాలు, సామాన్య ధర్మాలంటూ ధర్మం గురించి మన ఋషులు ఎంతో చర్చ చేశారు. అంటే మానవ మేధస్సు గొప్ప వికసిస్తేనే కానీ ఇలాంటి సిద్ధాంతాలు, ఇలాంటి చర్చలు రావు. అలాంటి చర్చలు యుగాలు నాడే వేదములు, ఇతిహాసాలు, పురాణాలు, ధర్మశాస్త్రాలు చేశాయంటే ఇటువంటి గొప్ప పరంపరకు చెందిన వారం భారతీయులమైన మనం అని ఆనందించాలి, గర్వించాలి. వాటి ఆధారంగా ఎప్పటికప్పుడు వేద జీవనాన్ని, జీవన వేదాన్ని స్మరించుకోవాలి. దానికి అవకాశంగా ఈ జీవన వేదం అనే కార్యక్రమం ఒక ఆధారం అవుతుందని, ఒక వాహిక అవుతుందని విశ్వసిస్తూ, ఇక జీవన వేదంలో కర్మ ప్రధానంగా చెప్తారు. కర్మ అంటే క్రియ అని అర్థం. క్రియ అంటే గొప్ప ఆలోచన చేసినా, గొప్ప భావం ఉన్నప్పటికీ కూడా అది పని రూపంలో మనం చూపించినప్పటికీ కదా దానికి ప్రయోజనం. లోపల ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ అది క్రియారూపంగా వ్యక్తమవుతుంది. అందుకే అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే క్రియ. క్రియకే మరొక పేరు కర్మ.
ఈ కర్మ అనేది మన లోపల ఉన్నటువంటి ఆలోచన, భావము, ప్రయోజనము వీటన్నిటితో కూడి బయటకు వస్తుంది. అది క్రియలోనే మన జ్ఞానం ఏమిటో, మన ఆలోచన ఏమిటో, మన ప్రణాళిక ఏమిటో, ప్రయోజనం ఏమిటో తెలుస్తుంది కనుక కర్మకి ప్రాధాన్యం ఇచ్చారు. ఈ కర్మలో జీవన శైలి అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు జీవించవలసిన విధానం, ప్రకృతి గమనానికి అనుగుణంగా వెళ్తూ ఉండాలని. ఎందుకంటే మానవుడు ప్రకృతిలో భాగం. అందుకే ప్రకృతికి విరుద్ధంగా కానీ ప్రకృతికి చెందకుండా కానీ ప్రవర్తించరాదు. అంటే విభిన్నంగా కానీ విరుద్ధంగా కానీ ప్రవర్తించకూడదు. విభిన్నము అంటే ప్రకృతి ప్రకృతిది మనదారి మనది అంటే విభిన్నం. విరుద్ధం అంటే ప్రకృతిని దెబ్బతీసేటట్టు ప్రవర్తించకూడదు. ఆ ప్రకృతితో సమతులను సాగిస్తూ, ప్రకృతితో సామరస్యం సాధిస్తూ జీవించవలసిన విధానమే జీవన వేదం మనకు చెప్తున్నది. అందుకే ప్రధానంగా భూమి మీద ఉన్న మానవుడికి అనుబంధం సూర్యునితో. సౌర కుటుంబానికి చెందినటువంటి భూమి యందు మనం ఉన్నాం. అందుకే సూర్యుని ప్రభావం భూమి యందు ఉంటుంది కనుక ఆ సూర్యుని అనుసరించి ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు వివిధములైన క్రియల్ని చెప్పారు. ఉదయం ఎలా వినియోగించుకోవాలి, మధ్యాహ్నాన్ని ఎలా వినియోగించుకోవాలి, సాయం రాత్రి కాలాన్ని ఎలా మనం సాధించుకోవాలి ఇత్యాది విషయాలన్నీ కూడా వేదం చెప్తున్నది. దీన్ని అనుసరించి నిత్యము, నైమిత్తికము అని కర్మల్ని ఏర్పాటు చేశారు. నిత్య కర్మలు అంటే ప్రతిరోజు చేయవలసినవి. నైమిత్తికము అంటే ప్రతిరోజు ఒక్కలా ఉండదని కూడా ఋషులకు తెలుసు. అందుకే వివిధ సందర్భాల్లో నైమిత్తికముగా ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క మార్పు వస్తుంది. అంతేకాదు ప్రత్యేక పర్వాలు వస్తాయి. లేదా మనం ఒక ప్రాంతానికి వెళతాం, ఆ ప్రాంతానికి తగ్గట్టు ఇలా చేసే కర్మల్ని నైమిత్తిక కర్మలు అంటారు. ఈ నిత్య నైమిత్తిక అని మన కర్మల్ని విభాగం చేశారు. అయితే ఈ కర్మలు ఎన్ని చేసినా అంతర్గతమైన కొన్ని సంస్కారాలు ఉండాలి అని చెప్తున్నారు. ఆ సంస్కారాలకి ఎనిమిది గుణాలు అన్నారు. ఈ గుణాలకు మంచి పేర్లు పెట్టారు, ఆత్మగుణములు అని. అంటే ఎంత గొప్ప పనులు చేసినప్పటికీ కూడా మన లోపల గుణాలు కూడా గొప్పగా ఉండాలి. ఈ గుణాల యొక్క ప్రభావం మనం చేసే పనుల మీద ఉంటాయి కనుక ఆత్మగుణములు ఎనిమిది ఉండాలి అంటూ మన యొక్క వేద ధర్మశాస్త్రములు నిర్ణయిస్తున్నాయి. ఇక్కడ అష్ట ఆత్మగుణముల గురించి చెప్పేటప్పుడు మానవుడు అలవరుచుకోవాల్సిన స్వభావం గుణములు. ఆ గుణములు దయ, క్షాంతి, అనసూయ, శౌచం, అనాయాసం, మాంగళ్యం, అకార్పణ్యం, అస్పృహ అని ఎనిమిది గురించి చెప్తున్నాయి. ఇవి ప్రధానం. వీటికి అనుబంధంగా ఇంకా ఒక్కొక్క దాని నుంచి ఎన్నో గుణములు వెలువడుతుంటాయి. వీటికి ఒక్కొక్క దాన్ని మనం విశ్లేషించి చూసుకుని జీవితంలో వీటిని మనం అలవరుచుకుంటూ మన కర్మల్లో చూపించగలగాలి. అప్పుడు ఉత్తమ మానవ జీవనం అవుతుంది. మొదటి దయ, అన్నిటికంటే గొప్ప స్థానం దయకి ఇచ్చారు. దీనికి మరొక పేరు కారుణ్యం అని కూడా అంటూ ఉంటాం.
దీనికి రెండు రకాల అర్థాలు చెప్పారు. ఒక అర్థం పరదుఃఖ అసహిష్ణుత అని, అంటే ఇంకొకరు బాధపడితే మనం తట్టుకోలేని తనంతో ఉంటే అది ఉత్తమ గుణం, అది దయ అని. అయితే కేవలం వాడు బాధపడుతున్నాడు కదా నేను తట్టుకోలే అనడం కాకుండా వాడికి సహాయపడాలి, అది దయ యొక్క పూర్ణ స్వరూపం. అది ఆ సహాయం ఎంత స్థాయికి వెళ్ళాలంటే ఆపన్నస్య ద్వేష్టురపి రక్షణం దయా అని చెప్పారు. అంటే ఒక శత్రువైనా సరే ఆపదలో ఉంటే అతన్ని రక్షించగలగాలి, దాన్ని దయ అంటారు అన్నారు. ఇక రెండవది క్షాంతి. క్షాంతి అంటే క్షమ అనే శబ్దం యొక్క మరొక రూపం, అంటే సహనము అని అర్థం. సహనం అంటే ఇది ఏ ధర్మానికైనా చాలా అవసరం అండి. అన్ని ధర్మాల్లోనూ గొప్పది క్షమ. క్షమ గొప్ప ధర్మం అని కాదు, కానీ ఏ ధర్మం పాటించాలన్నా క్షమ లేనిది జరగదు కనుక క్షమకంత స్థానం అని చెప్పారు. ఒక విధంగా బేసిస్ అది, దాని ఆధారంగానే అన్ని ధర్మాలు ఉంటాయి. ఈ మాట రామచంద్రమూర్తి రామాయణంలో లక్ష్మణస్వామితో చెప్తాడు. క్షమని ఆధారం చేసుకొని అన్ని ధర్మాలు ఉంటాయి అని చెప్తూ, అందుకే అవతల వారిని చూసిన వెంటనే వారి యొక్క ప్రవర్తనకి నువ్వు వెంటనే స్పందించి ఆగ్రహించడాలు మొదలవి చేయరా సుమా. సహనంతోనే దేన్నైనా సాధించాలి. కాసింత సహనం, ఓపిక పడితే ఎన్నో ధర్మాలు మనం పాటించవచ్చు అని చెప్పారు. పైగా సహనానికి నిర్వచనం కూడా శాస్త్రం చెప్తూ బాహ్యే అభ్యంతరేవా పరేణ దుఃఖే ఉత్పాదితేపి కోపాభావ అన్నారు. అంటే ఇతరుడి వల్ల తనకి మానసికంగా కానీ బాహ్యంగా కానీ బాధ కలిగినప్పటికీ కూడా కోపం పడకుండా ఉండడమే క్షాంతి అని నిర్వచనం చెప్పారు. ఇది కూడా క్షమ యొక్క పరాకాష్ఠకి నిర్వచనం. అందుకే సహనం అన్నిటికంటే గొప్పది. ఇక మూడవది అనసూయ. అంటే అసూయ లేకుండా ఉండుట అని తెలుస్తున్నది. అంటే ముందు అసూయ అంటే అర్థం చేసుకుంటే అనసూయ అంటే ఏంటో చెప్పుకోవచ్చు. లోకంలో మనం అసూయ అనే మాట వాడుతూ ఉంటాం, కానీ అసూయకి శాస్త్రీయమైన నిర్వచనం ఏంటంటే ఈర్ష్య, అసూయ, ద్వేషం మూడు మనం కలిపేస్తుంటాం. కలపడానికి కారణం ఏంటంటే ఒకదాని వల్ల ఒకటి పుడుతూ ఉంటాయి కానీ కలిపేస్తున్నాం, కానీ దేని నిర్వచనం దానికి ఉన్నదండి. ఈర్ష్య అంటే ఈసు అని telugu లో చెప్తారు. అంటే అవతల వాడు సుఖపడుతూ ఉన్నా మనకంటే గొప్పగా ఉన్నా తట్టుకోలేకపోవడాన్ని ఈర్ష్య అంటారు. అసూయ అంటే ఏమిటంటే అవతల వాడిలో సద్గుణాలు కనిపిస్తున్నప్పటికీ కూడా వాటిని ప్రకటించకపోవడం, మెచ్చుకోకపోవడం, దానిని అసూయ అంటారు అని చెప్పారు. గుణినాం గుణాన్ అనావిష్కరణం అసూయ తద్భిన్న అనసూయ అని చెప్పారు. గుణవంతుల గుణాలను వెల్లడి చేయకపోవడమే అసూయ. ఇక నాలుగవది శౌచం. శౌచం అనే మాటకి ఒక విస్తారమైన అర్థం వేద సంస్కృతి అందిస్తున్నది. శౌచం అంటే బాహ్యమైన పరిశుభ్రత మాత్రమే కాదు, అంతర్గతమైనటువంటి శుద్ధి కూడా అవసరం. అంతర్గత శుద్ధి అంటే మనశ్శుద్ధి అంటాం, మనశ్శుద్ధి అవసరమే. ఇంకొకటి ఉంది, మనకు కనబడుతున్న ఈ స్థూల దేహం, స్థూలమైన వాతావరణం కాకుండా లోపల సూక్ష్మమైన ఒక ప్రపంచం ఉంటుంది, సూక్ష్మమైన దేహం ఉంటుంది. దానిని పవిత్రం చేయగలిగే ఒక సంస్కారం మనకు వేద జీవనం అందిస్తుంది. దానికి శుచి అని పేరు.
శుభ్రత అంటే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం. శుచి అని మరొక అంశం ఉంది. శుచి శుభ్రత కలిపి సదాచారం అనిపించుకుంటాయి. బాహ్యమైన శుభ్రత ఒకటి, సూక్ష్మ ప్రపంచానికి సూక్ష్మదేహానికి సంబంధించిన శుచి ఒకటి, ఈ రెండూ కలగాలి. అందుకే మన శౌచం అనే పేరుతో ఎన్నో విధానాలు ఏర్పరిచారు. ఇక తర్వాతది అనాయాసం అన్నారు. అంటే ఎక్కువ ఆయాసపడకూడదు. చాలా గొప్ప మాట అండి. ప్రస్తుత లోకంలో కూడా పనికి మాలిన ఆయాసం చూస్తూ ఉంటాం. అలాంటి ఆయాసం లేకుండా ఉండే జీవితం ఉత్తమ గుణం అని చెప్పారు ఇక్కడ. ఆయాసం ఎక్కువ అంటే అర్థం ఏమిటి అంటే దానికి శరీర పీడావహ క్షుద్రకర్మాచరణం ఆయాస తద్భిన్నో అనాయాస అన్నారు. అంటే శరీరం బాధపడేటంత ఆయాసపడకూడదుట. అది అనాయాసం అనే మాటని ఎంత చక్కగా చెప్పారంటే క్షుద్రకర్మాచరణ శరీర పీడావహం అన్నారు. అంటే అల్పమైన పనుల కోసం శరీరాన్ని పీడించడమే ఆయాసం, అది లేకుండా ఉండడమే అనాయాసం అనే దానిలో ఎంత లోతు ఉన్నదో ఆలోచించగలగాలి. అలాంటి అనాయాసం అనే గుణాన్ని వివరించారు. దాని తర్వాత మాంగళ్యం. మాంగళ్యం అనే మాటకి మంగళకరమైన, మంగళకరమైన అంటే శుభంకరమైన అని అర్థం. అంటే తనకు తన ద్వారా ఇతరులకి బాధించకుండా ఉండేది శుభం అండి. అప్రశస్త కర్మ వర్జన పూర్వకం ప్రశస్త కర్మాచరణం మంగళం. మానవుడు జీవించాలి కదా అని అమంగళకరమైన వృత్తుల్ని పనుల్ని చేపట్టకూడదు అన్నారు. అంటే అర్థం ఏమిటి? తనది కాని సొమ్ము, పైగా న్యాయబద్ధముగా సంపాదించని సొమ్ము స్వీకరించరాదు, న్యాయబద్ధంగా శ్రమతో వచ్చినది మాత్రమే తినాలి అనేటువంటి ఒకానొక సంస్కారం బాల్యం నుంచి పిల్లలకి నేర్పగలగాలి. అలాంటి మంగళకరమైనటువంటి ప్రశస్త కర్మతో, అంటే మంగళకరమైన పనితో జీవించగలిగితే అది మాంగళ్యం అన్నారు. అంటే నింద్యమైన పనులు వదిలి ప్రశస్తమైన పనులు చేయుటయే మంగళము. ఇది నిర్వచనం ఇచ్చారు. నింద్యము అంటే సమాజము ఇతరులు చిచి ఈ పనియా అని నిందిస్తారే, అలాంటి పనులు విడిచిపెట్టాలి అని వివరిస్తూ తర్వాత అకార్పణ్యం అనే మాట చెప్పారు. కార్పణ్యం అంటే పీనాసితనం అని, పిసినారితనం, లోభిత్వం అని అర్థం. అలాంటి లోభిత్వం లేకుండా ఉండడం అకార్పణ్యం. ఇది ఉత్తమ గుణం. ఏది? లోభిత్వం లేకుండా ఉండడం ఉత్తమ గుణం అని చెప్తున్నారు ఇక్కడ. లోభిత్వం అంటే మనకు తెలుసు, తన దగ్గర ఉండి కూడా ఇతరులకు అవసరమైనప్పుడు ఇవ్వలేకపోవడమే లోభిత్వము. పైగా కొంతమంది ఉండి కూడా లేదని చెప్తారు, కేవలం లోభిత్వం వల్లే. మానవ జీవితం శోభిల్లేది దానం వల్లనండి. అందుకే దానానికి అత్యంత ప్రధానమైనటువంటి స్థానాన్ని మన సంస్కృతి చెప్తూ దానం గురించి ఒక విజ్ఞానాన్ని, ఒక శాస్త్రాన్ని విస్తరింపజేసింది. అదే మనకి వివిధ కథల ద్వారా పురాణాలు, ఇతిహాసాలు చెప్తూ ఉంటాయి. ధర్మరాజాదుల దానం కూడా వివరించారు.
అలాంటి దాన కర్మలు కూడా ఆలోచించాలి. అయితే మనం దాన కర్ణుడు అంటూ ఉంటాం కానీ లోకంలో భారతం పరిశీలిస్తే కర్ణుని దానం అంత ఉత్కృష్టంగా కనబడదు. ఒకానొక స్వార్థ ప్రయోజనం దాని వెనక ఉంటుంది. ఇంద్రుడికి కవచకుండలాలు ఇచ్చేశాడు, గొప్ప దానం చేశాడు అంటారు. కానీ ఆ కవచకుండలాలు ఇచ్చినందువల్ల తిరిగి ప్రతిఫలంగా తన శక్తి ఆయుధాన్ని పొందాడు. దానం అంటే వాడి ప్రతిఫలాన్ని కోరేది కాదు కదా, అందుకే ఉత్కృష్ట దానం కింద చెప్పబడదు. అయితే లోకగతిలో దాన్ని ఉత్కృష్ట దానం అన్నారు కానీ మహాభారతం అనలేదు ఆ విషయాన్ని. పైగా ధర్మరాజులు చేసిన దానం చాలా విశేషమైనటువంటిది. ఆయన పేరే ధర్మరాజు యుధిష్ఠిరుడు. అలాగే రామచంద్రమూర్తి కూడా వనవాసానికి వెళ్ళేటప్పుడు తనదైనటువంటి సమస్త సంపదని దానం చేస్తాడు. దానం జీవన విధానం కావాలండి. ఇక్కడ దానం జీవన విధానం కావాలి. ఈ వాక్యం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ప్రతివాడికి తనకొచ్చే దాంట్లో కొంతైనా ఇతరుల కోసం వినియోగించుకోగలగాలి. ఇతరులు అన్నప్పుడు మళ్ళీ తెలుసుకోవాల్సింది ఏంటంటే the needy person, ఎవరు అవసరమై ఉన్నారో వాళ్ళకి, అసహాయులకు అందుకోవాలి. అందుకే దేయం దీనజనాయ చ విత్తం అంటారు ఆదిశంకర భగవత్పాదుల వారు. దీనజనులకు విత్తము నీవయ్యా అన్నారు. అది జీవితంలో అత్యంత ముఖ్యం. నీ చిత్తాన్ని శుద్ధి చేస్తుంది దానము అని చెప్పారు. పైగా ఇవాళ మనం సుఖమో దుఃఖమో అనుభవిస్తున్నామంటే ఇదివరకటి పుణ్యపాప కర్మల యొక్క ప్రభావమే అనే sanatana ధర్మంలో ప్రధాన సిద్ధాంతం. అది సుఖాలు అనుభవిస్తున్నామంటే పుణ్యం వల్ల, దుఃఖాలు అనుభవిస్తున్నామంటే పాపం వల్ల. అయితే ఇలాంటి పాప వాసనలు పోతే దుఃఖాలు పోతాయి. ఆ పాపం పోగొట్టుకోవడానికి గొప్ప ఉపాయం దానం అని చెప్పారండి. ఇంకొకరికి ఇవ్వడం వల్ల మనలో ఉన్న అనేక లోపాలు పోతాయి. పైగా ఇతరుల కష్టాలు అర్థం చేసుకోగలిగే సంస్కారం ఒకటి ఏర్పడి మన కష్టాల్లో నిలబడగలిగేటువంటి, తట్టుకోగలిగే శక్తి కూడా వస్తుంది. నువ్వు ఒకరికి ఇస్తున్నావంటే సమాజంలో నువ్వు కూడా కొందరి నుంచి పొందుతున్నావని అర్థం. కనుక దానం అనేది సమాజంలో ఉన్నటువంటి ఒకానొక వ్యవస్థ. కొందరు వాళ్లకున్నది వాళ్ళు ఇస్తారు, ఇంకొకరు వాళ్లకున్నది వాళ్ళు ఇస్తారు. కేవలం ధనం ఒక్కటే దానం కాదు. ఒకడికి ధనం ఉండదు, విద్య ఉంటుంది. అప్పుడు విద్యను దానం చేస్తాడు అతను. ధనం ఉన్నవాడు ధనం దానం చేస్తే, విద్య ఉన్నవాడు విద్యను దానం చేస్తాడు. అంతేకాదు, శారీరక శ్రమతో ఇంకొకరిని ఆదుకోవడం కూడా దానమే. అయితే ఫలాపేక్ష రహితంగా స్వచ్ఛందంగా ప్రేమగా చేసేది దానము అనిపించుకుంటుంది. అందుకే దానం ఎలా ఉండాలి అని చెప్పినప్పుడు శ్రద్ధయా దేయం, భియా దేయం, హ్రియా దేయం అని ఉపనిషత్తు చెప్తున్నది. శ్రద్ధగా ఇవ్వు. శ్రద్ధగా అంటే పాజిటివ్ థాట్తో ఇవ్వు, ఇదే అర్థం అండి ఇక్కడ. దానం చేస్తే మంచిది అని శాస్త్రం చెప్పింది అనేదాన్ని దృఢంగా నమ్మి ఇవ్వు. అంతేగాని అశ్రద్ధగా ఏదో చేస్తున్నాం కానీ నిజంగా సత్ఫలితం ఉంటుందా అని సందేహించరాదు. సందేహం లేకుండా సద్భావంతో చేయడమే శ్రద్ధ.
అటువంటి శ్రద్ధగా దానం చేయి. అలాగే భియాదేయం, భియాదేయం అంటే భయంతో దానం చేయన్నారు. భయంతో దానం చేయడం అంటే అర్థం ఏమిటి? అసలు భయం ఎప్పుడు పనికిరాదే, ఎందుకు అలా చెప్పారు అంటే, నేను చేస్తున్నాను కానీ అది నిజంగా ఇతని అవసరాన్ని తీర్చగలదా, నేను చేయగలిగినంత చేస్తున్నాను, చేయాల్సిన చేయలేకపోతున్నానే అనే వినయభావంతో ఇవ్వగలగాలి. అంతేగా నేను దానం చేస్తున్నాను, వీడి జీవితాన్ని ఉద్ధరిస్తున్నాను అనుకోకూడదు. అది భియాదేయం. అదే హ్రియాదేయం, బిడియంతో చెయ్యు అని చెప్తున్నారు ఇక్కడ. సిగ్గుతో చెయ్యి. సిగ్గుతో చెయ్యు అన్నప్పుడు ఈ భావమే మనం తీసుకోవాలి. అవతల వారికి నేను చేసిందంతా చెయ్యగలిగినంత అనే భావంతో. కానీ భియా క్రియా కూడా ఒకే విధమైనటువంటి విషయాన్ని చెప్తున్న కించిత్ భేదం ఉంది. కానీ శ్రద్ధాదేయం, భియాదేయం, హ్రియాదేయం అని చెప్పడమే కాకుండా అశ్రద్ధయా అదేయం అన్నారు. అంటే అశ్రద్ధతో చెయ్యకు అని కూడా వివరించారండి. అంటే సందేహపడుతూ చెయ్యకూడదు, అవతల వాడికి ఇచ్చేటప్పుడు ఇంత ఇచ్చేస్తున్నానని బాధ కూడా పడకూడదు, తృప్తిగా చేయాలి. కొంతమంది దానం చేస్తారు, పైగా ఇంత దానం చేశానని పెద్ద ప్రచారం కోరుకుంటారు. అది అశ్రద్ధతో చేసిన దానం అనిపించుకుంటుంది. దాన్ని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో అసద్దానం అన్నాడు ఇక్కడ. మొత్తానికి జీవితం తాను చేయగలిగింది దానం చేయాలి. కొందరు అంటూ ఉంటారు, నాకేముందండి దానం చేయడం అని. నీకు దానం చేయడానికి ఏముందో ఆలోచించు, నీ దగ్గర కనిపిస్తాయి నీకేమున్నాయో. నువ్వు చేయగలిగింది ఇతరులకు పనికొచ్చేట్లు చేయడమే దానం చేయడం. ఆ దానం చేయడం అనే స్వభావం ఉండడమే అకార్పణ్యం అన్నారు ఇక్కడ, లోభితనము లేకుండుట. ఇక అస్పృహ, అస్పృహ అనేది గొప్ప విషయం అండి. ఇక్కడ పరకీయ వస్తుని అభిలాష స్పృహ తద్భిన్న అస్పృహ. ఇతరుల వస్తువుల్ని ఆశించడమే దోషమది, దాన్ని స్పృహ అనాలి. అంటే స్పృహ అనేది ఈ అర్థంలో ఇక్కడ, అంతేగాని స్పృహకు మొత్తం అన్ని చోట్ల అర్థమని కాదు ఇక్కడ. అంటే తనకెంత వస్తున్నా అవతల వాడి దగ్గర ఏముందో, వాడి దగ్గర బోలుడుంది కదా అని ఆలోచిస్తూ ఉండడాన్ని స్పృహ అంటారు. ఆ స్పృహ లేకుండా ఉండడం అస్పృహ. నీ అవసరానికి నీ ధర్మానికి తగినంత నీ దగ్గర ఉండాలి. ఉదాహరణకు బలిచక్రవర్తి వద్దకు వామనుడు వెళ్ళినప్పుడు నీకేం కావాలో కోరుకో, వరచేలంబుల మాడలో ఏం కావాలో అడుగు అంటే వారి దగ్గరున్న సంపదలేమిటో గురించి ఆలోచించలేదు ఆయన. నీ దగ్గర రథాలుండొచ్చు, మేడలుండొచ్చు, బంగారం ఉండొచ్చు, వెండి ఉండొచ్చు, కానీ నేను బ్రహ్మచారినయ్యా, శాస్త్రాలు అధ్యయనం చేస్తూ బ్రతకవలసిన వాడిని, నాకెందుకు అవన్నీ చెప్పు, నాకు మూడు అడుగుల మేర మాత్రమే చాలు అంటాడు ఇక్కడ. అంటే మనం మన వైపు నుంచి ఆలోచించాలి కానీ అవతల వాడి దగ్గర ఇంత ధనం ఉందో, వాడి దగ్గర ఇంత సంపద ఉందో అని బాధపడిపోకుండా ఇతరుల వస్తువుల్ని అపేక్షించకుండా జీవించగలగాలి. ఇది కూడా అవినీతి రహిత సమాజ స్థాపనకు చాలా అవసరం అండి. ఇతరుల ద్రవ్యాన్ని అపేక్షించే స్పృహ లేకుండా ఉండడాన్ని అస్పృహ అని చెప్పారు ఇక్కడ. ఒక్కసారి ఎనిమిది ఆత్మగుణాల పేర్లు మనం మననం చేసుకుంటే దయ, క్షాంతి, అనసూయ, శౌచము, అనాయాస, మాంగళ్యం, అకార్పణ్యం, అస్పృహ. ఈ అష్ట ఆత్మగుణాలను చెప్పి గొప్ప మాట అంటాడు ఇక్కడ వేద ధర్మశాస్త్రకారుడు. ఏమనంటే ఎన్ని గొప్ప పనులు చేయి, యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, జపాలు, తీర్థయాత్రలు, క్షేత్రయాత్రలు చేయి, అవన్నీ మంచివే కాదను, అవన్నీ కర్మలు. కానీ ఈ ఎనిమిది ఆత్మగుణాలు లేకపోతే అవేవి ఫలించవు.
ఈ ఎనిమిది ఆత్మగుణాలుంటే అవి మానేయాలని కాదు, ఈ ఎనిమిది ఆత్మగుణాలతో వాటిని చేయి. అప్పుడు వాటిలో ఏవైనా తెలిసి తెలియని లోపాలు ఉన్నప్పటికీ కూడా అవి పూర్ణ ఫలితాన్ని ఇస్తాయని చెప్పారు. కానీ ఎనిమిది ఆత్మగుణాలు ఉన్నవారు జపం వాళ్ళు చేయగలిగినంత చేసినప్పటికీ పూర్ణ ఫలితాన్ని ఇస్తుంది. వాళ్ళు తీర్థయాత్ర, క్షేత్రయాత్ర, ఏ సత్కర్మ, యజ్ఞయాగాది క్రతువులు చేసినా ఈ ఆత్మగుణాలుంటే అవి పరిపూర్ణ ఫలితాన్ని ఇస్తాయని చెప్తున్నారంటే వేద ఋషి అంతరంగ సంస్కారం ఎంత అవసరమో చెప్తున్నాడు. ఇవి సహజంగా రావు, సాధనతో వస్తాయి. ఉత్తమ గుణాలు సాధనతో తెచ్చుకోవాలి. అందుకని సహజంగా ఉండాలంటే ఎలా అండి? అదే మనం నిగ్రహంతో సాధనతో ఈ ఎనిమిది ఆత్మగుణాలని అలవరుచుకుంటే మన జీవితం జ్ఞానమయమవుతుంది, మనకి సమాజానికి కూడా ప్రయోజనకరంగా ఉంటుంది అనే భావంతో ఈ జీవన వేద సూత్రాల్ని మహర్షులు అందించారు. ఆ మహర్షులకు నమస్కరిస్తూ స్వస్తి.